స్థానిక ఇందిరానగర్ నాలుగో లైన్లో ఎన్ఆర్ఈజీఎస్ పది లక్షల నిధుల వ్యయంతో సిమెంట్ రోడ్డుకు తెలుగుదేశం పార్టీ మైనారిటీ నాయకులు షేక్ మంజూర్ శంకుస్థాపన చేశారు. చేసి కొబ్బరికాయ కొట్టి సిమెంట్ రోడ్ పనులు ప్రారంభించారు. ఈ మేరకు ఇందిరానగర్ వాసులు లాలు నాయక్ మాట్లాడుతూ గత ముప్పై సంవత్సరాల నుండి ఇదే కాలనీలో నివాసం ఉంటున్నామని, ఇప్పటి వరకు సీసీ రోడ్లు లేవని, తెలుగుదేశం ప్రభుత్వంలో సిమెంట్ రోడ్లు మంజూరైనందుకు సంతోషంగా ఉందన్నారు. ఇందిరానగర్లోని నాలుగు రోడ్ల కూడలితో కలుపుతూ పది లక్షల వ్యయంతో నూట యాభై మీటర్ల మేర సిమెంట్ రోడ్ల నిర్మాణానికి నేడు ప్రారంభోత్సవం చేసి పనులు చేపట్టినట్లుగా తెలుగుదేశం పార్టీ మైనారిటీ నాయకులు షేక్ మంజూర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో షేక్ మంజూర్, జిలానీ, పోలా బాబు, మక్బుల్, కాసిం, జాఫర్, రంగయ్య, ఖాదర్ బాషా పాల్గొన్నారు.
ఖాళీ ఉంటే ఏం లేదు, ఏంది మళ్ళీ
గ్యాప్ ఇస్తే సీసోడు కనపడుతుంది. ఇంకొద్దిగా జరగండి, మీరు చూడండి.
సంవత్సరాల నుంచి రోడ్డు లేదని చెప్పు.
అదేం పర్లేదు, అదేం చంద్రబాబు చేయి.
పెట్టు పెట్టు. రైట్ అబ్బా, రైట్.
అరే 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 పారే పారే.
ఆ, అదే అదే
ఏం పర్లేదులే.
అదే అదే మంచిదిలే.
అదే మంచిది. పువ్వు పువ్వు వచ్చింది.
మళ్ళీ
అందరికీ జాతా है.
ఏయ్ కొట్టు.
వాసనక్క వాసనక్క అంతే.
సంవత్సరాల నుంచి ఈ రోడ్డు వస్తుందని చెప్పి రెండు సార్లు మూడు సార్లు డస్ట్ చేసి మళ్ళీ మానుకొని వెళ్ళిపోయిన తర్వాత ఈరోజు వెనక్కి పోయి ఈ రోజు మాత్రము ఏదో టీడీపీ గవర్నమెంట్లో వచ్చింది కాబట్టి చేస్తుంటున్నాం.
ఎనికి పోయి టీడీపీ గవర్నమెంట్లో మా సంతోషంతో కొడుతున్న టెంకాయ.
జై చంద్రబాబు.
కొట్టు. ఎవరైతే
మామది మామది పవర్ ఎక్కువలే.
ఎవరు బాగుంది? ఏ బాబు అయితే?
ఎందుకు మామ కూడా అంటాడు, అదేముంది మామ అన్నాడుగా ఇప్పుడు.
చెప్పు.
ముప్పై సంవత్సరాల
పోనీలే.
మాట్లాడు రెండు మాటలు.